అందరికీ శ్రీరామ్ ఈరోజు కరీంనగర్ పట్టణంలో కొంతమంది హనుమాన్ దీక్షాపరులు స్వాములందరూ కూడా ర్యాలీ తీసుకున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు నింపడము ఏదో రకంగా వ్యవహరించడము దీన్ని గన్నటువంటి హనుమాన్ దీక్షాపరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము వెంటనే పోలీసు రావడము వచ్చేటువంటి పోలీసులు వాళ్ళ సమయాన్ని పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి ఇవాళ స్వామిల పట్ల దృష్టి గౌరవించడము ఇష్టం భాషను ఉపయోగించడము దీనికి స్వామి నిరసన వ్యక్తం చేయడము అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు ఇవాళ డోర్ బయట పట్టుకుని నిలబడి కూడా పోలీస్ వాహనం అంత స్పీడ్ గా సరే గొడవ ఏదైనా జరిగిన కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సిన అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడం ఇంతకంటే మంచి పద్ధతి కాదు దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు పోలీసులనే తిట్టినట్టు ఇలా స్వామీజీ మాలో ఉన్నటువంటి దీక్షా ఎప్పుడు బూతులు మాట్లాడారు ఇంకోటి తిట్టే ప్రయత్నం చేయరు తప్పకుండా అది ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి నిరసన వ్యక్తం చేస్తే తప్పకుండా వాళ్ళు స్వాగతం పలికి సన్మానం చేసి తల్లవాడు బాగా చెప్పి మాట్లాడతారా జరిగింది ఈ గురు పోలీసు అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం లాయండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామికి పోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు గతంలో అనేక సంఘటనలు జరిగినాయి జరిగినప్పుడు మేము సహకరించినాం పోలీసు మేము సహకరించినాం పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే లాటీలు పోలీస్ పోలీసులు బూతులు మాట్లాడలే ఇది రెండవసారి కరీంనగర్ రెండవసారి గతంలో మొన్న జరిగింది అప్పుడు సహకరించినాం ఇప్పుడు జరిగింది దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం చేయదు మా సహనాన్ని పీకితనంగా భావించదు ఇప్పటికీ ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మేము సహకరిస్తున్నాం మీరు దాన్ని వేరే రకంగా భావించే ప్రయత్నం చేయదు ఇవాళ ఏం చేస్తున్నారు కొంతమంది పోలీసు అధికారులు పోలీసు అధికారులను తిట్టినట్టు స్వామి వర్గడ్ భాష యూజ్ చేసినట్టు ఏ స్వామీజీ కూడా అటువంటి భాష ఉపయోగించరు కానీ పోలీస్ అధికారులు మీరు సమర్థించుకోండి సమర్థించుకోండి మేము పోలీసు వ్యతిరేకం కాదు మేము కూడా డిస్టెంట్ పోలీసు పోలీసుకు వ్యతిరేకం కాదు మేము పోలీసు వ్యవస్థకు వ్యతిరేకం కాదు ఇట్లాంటి భాష మాట్లాడే పోలీసులు అధికారులకు వ్యతిరేకమే దీన్ని వేరే రకంగా ఇష్యూ డైవర్ట్ చేసి మీరు దీన్ని ఇష్యూ పెంచే ప్రయత్నం చేస్తే అది చాలా ఇబ్బంది వస్తుంది నేను మళ్లీ విజ్ఞప్తి చేస్తున్నా అరెస్ట్ చేసిన స్వామికులను వెంటనే వదిలిపెట్టాలి ఇలాంటి కేసులు లేకుండా వదిలిపెట్టాలి లేకుంటే మీరు లాయ్ ఆర్డర్ మీరే అదే మీ కరెక్ట్ అనుకుంటే లాయ్ ఆర్డర్ను మేము కూడా కాపాడుకుంటాం లీగల్ గా మేము కూడా కొట్లాడతాం దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది వెంటనే విడుదల చేయండి ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలే కింది స్థాయి అధికారులు చెప్పిన విషయాన్ని ఉన్నత స్థాయి అధికారులు దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవాలు తెలుసుకొని ఇలా మీరు యాక్షన్ తీసుకోండి కాబట్టి వెంటనే వాళ్ళని విడుదల చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను జయ శ్రీరామ్